ACI news కి స్వాగతం.
గణేష్ ఉత్సవంలో భాగంగా నెల్లూరు రూరల్లోని ఎన్టీఆర్ నగర్ చెరుకుతోటలో చెరుకుతోట రైజింగ్ యూత్ ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించారు. అందులో భాగంగా శనివారం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సందర్భంగా చెరుకుతోట రైజింగ్ యూత్ నిర్వాహకులు మాట్లాడుతూ గత 24 సంవత్సరాల నుండి రైజింగ్ యూత్ ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. అందులో భాగంగా ఈ సంవత్సరం ఉత్సవాలను మహాద్భుతంగా నిర్వహిస్తున్నామన్నారు. ఈరోజు భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించామని, రేపు డీజే బ్యాండ్ మేళాలతో అత్యంత వైభవంగా నిమజ్జన కార్యక్రమము మరియు లడ్డు వేలంపాట జరుగుతుందన్నారు. ఈ నిమజ్జనానికి చెరుకుతోట ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో రైజింగ్ యూత్ నిర్వాహకులు అంకినపల్లి రామకృష్ణ, బొమ్మిశెట్టి మధు, పెసల కిరణ్ కుమార్ రెడ్డి, తోట వెంకట సతీష్, కదిరి మహేష్, సామర్ల మహేష్, పెసల వీర మహేంద్ర, తోట సుధీర్, ఊస శ్రీనివాసులు, అనుదీప్, పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
కావున భక్తులు రేపు మధ్యాహ్నం 12 గంటలకు స్వామివారి మండపం నందున అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి అన్నప్రసాదాన్ని.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై. గణేష జై గణేష జై గణేష జై గణేష.
జరుగుతాడు గణేష్ మహారాజ్ కే జై. గణేష జై జై గణేష జై గణేష జై జై గణేష.
రే వినాయక.
గత 24 సంవత్సరాల నుంచి చెరుకుతోట నందు గణేష్ ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మేము మా చెరుకుతోట యువతంతా భక్తి శ్రద్ధలతో గణనాథుని పూజించి ఆయన ఆశీర్వచనాలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం అలాగే మూడు సార్లు స్వామివారికి అన్న వితరణ కార్యక్రమం చేయడం జరిగింది. సుమారు 2500 మందికి పైగా ఈ 3 రోజులు అన్న వితరణ కార్యక్రమం మా దాతలు మాకు సహకరించి మేము ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడం జరిగింది. అదేవిధంగా రేపు స్వామివారి నిమజ్జన కార్యక్రమం, అదేవిధంగా లడ్డు వేలంపాట కూడా చేయడం జరుగుతుంది. గతంలో 1,01,000 రూపాయలకి స్వామివారి లడ్డు వేలం జరిగింది. ఈసారి దానికి రెండింతలు లడ్డు వేలం పాట స్వామిది జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ప్రతి ఒక్క భక్తులు స్వామివారి ఆశీర్వచనాలు తీసుకొని మా చెరుకుతోట భక్తులు కానీ నెల్లూరు ప్రజలు కానీ అందరూ సుభిక్షంగా ఉండాలని ఆ గణనాథుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
నమస్కారం. ఎన్టీఆర్ నగర్ చెరుకుతోట నందు వెలిసి ఉన్న శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి ఉత్సవాలు ఎంతో ఘనంగా జరిగాయి. ఈరోజు 9వ రోజు. ఇప్పటికీ 3 అన్నదానాలు చాలా గొప్పగా జరిగాయి. ఉట్టి కార్యక్రమం దగ్గర నుంచి ఊరేగింపు వరకు ప్రతి సంవత్సరం చాలా గొప్పగా జరుగుతాయి. ఇక్కడ పై కార్యక్రమాలకి ప్రజలందరూ వీచేసి చాలా దిగ్విజయంగా పాల్గొంటున్నారు. ఇక్కడ మనకి లడ్డు వేలం పాట ఉంది రేపు. రేపు లడ్డు వేలం పాటలో కూడా అందరూ వేలంపాటకి ఇచ్చేసి వేలంపాటని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. పై వేలంపాట పోయిన సంవత్సరం 1,02,000 జరిగింది. రాను వేలంపాట జరిగింది. ఈ సంవత్సరం అంతకు మించి 2 లక్షల దాకా ఈ వేలంపాట ఇంకా అంతకు మించి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ గణనాథుని ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా డీజేతో అంగరంగ వైభవంగా ఇక్కడ ఊరేగింపు మహోత్సవం జరుగుతుంది. పై ఊరేగింపు మహోత్సవంలో ప్రజలందరూ విచ్చేసి పై మహోత్సవాన్ని జయప్రదం చేయవలసిందిగా ఎన్టీఆర్ నగర్ చెరుకు తోటలో ఉన్న రైజింగ్ యూత్ తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.